హాయ్, హలో, నమస్తే, welcome to Telugu360. SLBC ఈ విషయం కొత్తది కాదు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న అక్కడికి వెళ్ళారు. అన్ని విషయాలు కూడా మనకు తెలుసు. కానీ ఆ 8 మంది కాపాడడంలో ఎక్కడ విఫలమైంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఎస్ఎల్బిసి ఈ ప్రాజెక్టు మనకి ఈ నెల 22వ తారీఖులో ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడ ఏదైతే వాళ్ళు చేస్తున్న పన్నప్పుడు అక్కడ కుంగిపోవడం వల్ల దాదాపుగా 50 మంది ఉన్న అక్కడ కార్మికులు ఎవరైతే ఉన్నారో కార్మికులు ఉన్నారో, అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపుగా 42 మంది బయటకు వచ్చిన విషయం మనకు తెలుసు. 8 మంది అందులోనే కూరుకుపోయిన వాళ్ళ విషయం కూడా తెలుసు. దాదాపుగా 10 రోజులు అవుతా ఉంది. 10 రోజుల కాంచెలి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, అటు సెంట్రల్ సంబంధించిన వివిధ సంస్థలు కావచ్చు, ఇటు స్టేట్కి సంబంధించిన సింగరేణికి సంబంధించిన సంస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ నిరంతరం 24 గంటలు కూడా సహాయక చర్యలు అందిస్తూ ఉన్నారు. 10 రోజులు అయినప్పటికి కూడా మరి వాళ్ళు బ్రతికున్నారా, మరి మరణించారా అనే ధృవీకరణ లేని సిచ్యువేషన్ కనబడతా ఉంది. గత 2 రోజుల క్రితం కూడా వాళ్ళు చనిపోయారన్నట్టుగా వార్తలు వచ్చాయి, కానీ ఎక్కడ స్పష్టత లేదు. మరి నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళాడు. మరి తను వెళ్ళిన తర్వాత కూడా ఏమన్నా స్పష్టత వస్తుంది అన్నది ప్రజలందరూ చూశారు. కానీ ఆ తరుణంలో కూడా ఏమి కూడా బయటికి రాలేదు. ఇప్పటి వరకు మరి వాళ్ళు బతుకున్నారా చనిపోయారా అనే క్వశ్చన్ మార్కే ఉంది, కానీ క్లారిటీ లేని సిచ్యువేషన్ కనబడతా ఉంది. దాదాపుగా అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఇంకా సహాయక చర్యలు వివిధ దేశాల నుండి కూడా తీసుకురావడం అయితే జరిగిన వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే వాళ్ళు బతికే ఛాన్స్ 110% లేదు అని చెప్తా ఉన్నారు. వాళ్ళు చనిపోయారు, వాళ్ళ మృతదేహాలు కూడా 3 ప్లేస్లో ఉన్నాయి అన్నట్టు కూడా కొంత వార్తలు వచ్చినప్పటికి కూడా ఎక్కడ స్పష్టత లేని వార్తలు కనబడతా ఉన్నాయి. కొందరేమో వాళ్ళ అవయవాలు ఎక్కడ అంటే విడివిడిగా విడిపోయా అన్నట్టు కూడా కొంత వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంకొక తరుణంలో వాళ్ళు ఒకే దగ్గర ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇంకొక వార్తలేమో 3 చోట్ల ఉన్నారని చెప్తాను. ఏది నమ్మాలి? దాదాపుగా 10 రోజులు అయిపోయింది కదా. ఈ 10 రోజులలో వాస్తవం ఏంటి? సరే, కారకులు ఎవరైనా కానీ అది జరిగిన 10 రోజులైనా ఇంత ఆధునిక టెక్నాలజీ ఉన్న ఈ జనరేషన్లో కూడా మరి ఇంత ఆలస్యమైంది అంటే వాళ్ళు తెలంగాణ ప్రజలు కాదనా? వేరే రాష్ట్రపోలైనా కానీ సరే, పంజాబ్ నుండి ఉండొచ్చు, ఉత్తరప్రదేశ్ నుండి ఉండొచ్చు, జార్ఖండ్ నుండి ఉండొచ్చు, వివిధ రాష్ట్రాల నుండి అయినప్పటికీ కూడా వాళ్ళ మృతదేహాల లేకుంటే వాళ్ళ ఆచూక ఇంతవరకు కూడా తెలియదు. దాదాపుగా 10 రోజులు గడిచిపోయింది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళి ఇక బీఆర్ఎస్ సంబంధించిన నాయకుల పైన కొంత మాట్లాడడం అయితే జరిగింది. వాళ్ళ వల్లనే మరి ఈ ప్రాజెక్ట్ ఇలా కుంగిపోయింది, మరి వాళ్ళు గతంలో చేసిన నిర్లక్ష్యం వల్లనే కుంగిపోయింది. హరీష్ రావు మాజీ మంత్రి కాబట్టి తను ఇక్కడ లేడు, మరి వచ్చి ఇవి పనులు చూసుకోవాలి కదా, వాళ్ళ తరుణంలో జరిగిన ప్రాజెక్ట్ కాబట్టి మాకేమైనా గైడెన్స్ ఇవ్వచ్చు కదా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు.
దానికి బదులుగా ఈరోజు హరీష్ రావు గారు మా ఏదైతే బీఆర్ఎస్ పాలనని మీరు తప్పుపడుతూ ఉన్నారు కదా, అక్కడ మా వల్ల కుంగిపోయింది అంటా ఉన్నారు కదా, దాంట్లో ఎంత పర్సెంట్ వాస్తవం ఉంది దాన్ని నిరూపించండి, నేను రాజీనామాకు సిద్ధమని హరీష్ రావు గారు చెప్తున్న తరుణం కనబడుతూ ఉంది. అంటే ఈ రాజకీయాలు అక్కడేమో వాళ్ళు 8 మంది మృతి చెందారని ఒకవైపు చెప్తా ఉన్నారు, ఇక్కడేమో బీఆర్ఎస్ వల్లనే కుంగిపోయిందని ఒకరు, మరి కాంగ్రెస్ వల్లనే కుంగిపోయిందని ఇంకొకరు, ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ సహాయకము సరిగ్గా అందట్లేదని ఇంకొంతమంది, ఈ విమర్శ రాజకీయాలు జరుగుతూ ఉంది. కానీ అక్కడ చనిపోయిన 8 మంది అంటే అన్అఫిషియల్గా వాళ్ళు చనిపోయిందని నిర్ధారించకపోయినా కానీ అక్కడ క్లియర్ కట్గా తెలుస్తున్న పరిస్థితి ఏంటంటే ఆ 8 మంది మనకి ఇంకా లేరు. తెలంగాణ ప్రజలకి నీరు అందించాలనే ఉద్దేశం ఏదైతే ఆ ఎస్ఎల్బిసి కాలువలో ద్వారా నీళ్ళు అందించాలనే ఉద్దేశం ఏదైతే ఉందో ఒక మంచి ఆలోచనకి వాళ్ళ వంతు వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటున్న నేపథ్యంలో ఈరోజు వాళ్ళ మృతి చెందినట్టే తెలుస్తూ ఉంది. వాళ్ళు ఒక తెలంగాణ ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలు అర్పించారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వాళ్ళు ఎక్కడి నుండో వేరే రాష్ట్రాలు ఎక్కడనో పుట్టి ఎక్కడనో పెరిగి ఈ రోజున తెలంగాణ ప్రజల కోసము నీరందించాలి, తెలంగాణ ఈ ప్రాజెక్టు సక్సెస్ఫుల్ చేయాలని వాళ్ళ ఆకాంక్షతోని వాళ్ళ ప్రాణాలను సైతం అరచేతుల్లో పెట్టుకొని ఆ సొరంగం లోపలికి వెళ్ళి ఆ ప్రాణాలు కూడా గాలిలో కలిసిపోయిన పరిస్థితి కనబడతా ఉంది. 8, 9, 10 అంటే ఈ రోజు లెక్క పెట్టుకొని ముందుకెళ్లాల్సిన తరుణం కనబడతా ఉంది. అక్కడ కన్వేయర్ బెల్ట్ సంబంధిత దాదాపుగా అది చాలా వెయిట్ ఉంటుందంట. ఆ పరికరాలు కూడా 16 టన్నుల వెయిట్ ఉంటుందంట. ఆ 16 టన్నుల ఏవైతే ఇనుప సంబంధించిన ఆ కన్వేయర్ బెల్ట్కి సంబంధించిన భాగాలన్నీ బయటికి తీస్తున్నారు. ఇంకా తీస్తూనే తరుణం కనబడతా ఉంది. కానీ మరి అక్కడ వాళ్ళకి సహాయం అందుతుందా, వాళ్ళు ఇంకా బతుకున్నారా లేరా అనే విషయం కూడా తెలియని పరిస్థితి కనబడతా ఉంది. తెలంగాణ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న వెళ్ళిన తర్వాత కూడా మరి అక్కడ ఏమన్నా నిమ్మకు నీరెత్తినట్టే కనబడతా ఉంది. కానీ అక్కడేం వాస్తవాలు మరి బయటికి రాని తరుణం అయితే కనబడతా ఉంది. ఎందుకంటే చనిపోయారా అనేది అంటే వాస్తవం, మరి అక్కడ ఏదో దాస్తా ఉన్నారు అనేది కూడా మనకైతే కనబడతా ఉంది. ఏం దాస్తా ఉన్నారు, మరి ఎందుకు ఇంతగానము, ఏ వార్త కూడా బయటికి ఎందుకు రావట్లేదు? కేంద్రకు సంబంధించిన బలగాలు కూడా అక్కడ ఉన్నప్పుడు కూడా వాళ్ళని కూడా స్వేచ్ఛగా పనిచేయించినట్టు కూడా కనబడతా ఉంది. ఇక అక్కడ ఉన్న మంత్రివర్గం గురించి మనం మాట్లాడితే ఇంకా చాలా విడ్డూరంగా ఉంది. వాళ్ళు పనులు చేయట్లేదా అంటే ఖచ్చితంగా చేస్తూ ఉన్నారనే చెప్పచ్చు. కానీ మరి ఎంతవరకు అందుతుందనంటే ప్రశ్నార్థకంగా మారిపోయింది.
వాళ్ళు పని చేపిస్తూ ఉన్నారు, పని జరుగుతూనే ఉంది. కానీ సక్సెస్ అవుతూ ఉందా అంటే అక్కడ కొంత ప్రశ్నార్థకంగా కనబడతా ఉంది. అక్కడున్న ఇంజనీరింగ్ విభాగం కావచ్చు, ఎవరైతే టెక్నికల్గా వచ్చిన వాళ్ళు కూడా కొంత అసంతృప్తి అనేది ఖచ్చితంగా కనబడతా ఉంది. గవర్నమెంట్ మమ్మల్ని స్వేచ్ఛగా పనిచేయించట్లేదనే అసంతృప్తి అయితే కనబడతా ఉన్న తరుణం అయితే కనబడతా ఉంది. మొత్తానికి ఆ 8 మంది కూడా ఇక్కడ లేరనే చెప్పుకోవచ్చు. వాళ్ళ కుటుంబాలకి ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం అండగా ఉండాలి. దాదాపుగా 8 మంది కుటుంబాలకి మరి భరోసా కల్పించాలి. అంటే ఇండైరెక్ట్గా మేము చెప్తున్నప్పుడు కూడా వాళ్ళు చనిపోయారనే విషయము ఎక్కడ స్పష్టత రాకున్నా కానీ వారి ఇక్కడ లేరనే మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే 10 రోజులు అయిపోయింది. ఆ బురదలో అక్కడ ఉన్న సిచ్యువేషన్ మనం చూస్తే కూడా చాలా విషాదంగా కనిపిస్తూ ఉంది. అంతా బురదలో కూడా ఈ 10 రోజులు వాళ్ళు జీవిస్తారు అంటే ఎవరు కూడా నమ్మరు. ఏదో దైవశక్తి కానీ లేకుంటే ఏదన్నా ఒక అక్కడ జిమ్మిక్కు జరిగితే కానీ వాళ్ళు బతికి బయటపడతారా అని కనబడతా ఉంది. కానీ ఆ ఛాన్స్ కూడా 1% కూడా లేదు. మరి వాళ్ళ కోసం కూడా తెలంగాణ ప్రజలు కూడా వాళ్ళ కుటుంబాలు కూడా కొంత ధైర్యంగా ఉండాలని కోరుకోవాలి.